హాయ్ అండి, welcome to Krishnaveni Sripuram channel. నేను మీ కృష్ణవేణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వరలక్ష్మి వ్రతం స్పెషల్ రెసిపీస్ అండి. తొమ్మిది రకాల ప్రసాదాలు, పూర్ణం బూరెలు, బెల్లం అప్పాలు, స్వీట్ పొంగలు, బెల్లం పొంగడాలు, చిత్రాన్నం, పెరుగన్నం, వడ, మిరపకాయ బజ్జీ, శనగలు అండి. ప్రాసెస్లోకి వెళ్దాం రండి.
ఫస్ట్ రెసిపీ పూర్ణం బూరెలు అండి. పూర్ణం బూరెల కోసం ఒక బౌల్లోకి ఒక గ్లాసు ఉప్పుడు బియ్యం, అలాగే హాఫ్ గ్లాసు మినప్పప్పు వేసుకుని త్రీ టైమ్స్ నీట్గా కడిగేసుకున్న తర్వాత వాటర్ని యాడ్ చేసుకొని కనీసం అంటే ఐదారు గంటల సేపు నానబెట్టుకోవాలండి. మరో బౌల్లోకి ఒక గ్లాస్ శనగపప్పు వేసుకుని మూడు సార్లు వాటర్తో నీట్గా కడిగేసుకున్న తర్వాత ఒక గ్లాస్ శనగపప్పుకి రెండు పావు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. గంట సేపు నానిన తర్వాత పప్పు అనేది చూడండి బాగా ఇలా కట్ చేస్తే వేలుతోటి మనకి వెంటనే కట్ అవుతుంది. అంత బాగా స్మూత్గా మనకి నానిపోయి ఉంటుంది. ఇందులోకి ఒక స్పూను ఆయిల్ వేసి కుక్కర్లో ఒక ఐదు నుంచి ఆరు విజిల్లు రానిచ్చుకోవాలండి. ఇలా రానిచ్చుకున్న తర్వాత ఇందులో ఎక్స్ట్రాగా ఉన్నటువంటి కట్టుని ఇలా వంచేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు జార్లోకి తగినంతగా వేసేసుకొని దీన్ని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకునే ప్రాసెస్లో ఇది కొంచెం గట్టిగా ఉందనిపిస్తే కట్టు అనేది ఓ రెండు మూడు స్పూన్ల వరకు వేసుకొని ఇలా స్మూత్గా మనకు శనగపప్పును గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకుని ఒక బౌల్లోకి ఒక గ్లాసు శనగపప్పుకి ఒకటి పావు గ్లాసుల బెల్లము, అలాగే హాఫ్ టీ గ్లాసు వాటర్ని వేసుకోండి. వాటర్ కాకుండా మన కట్టు మిగిలి ఉంటే కంపల్సరీ కట్టుని వేసేసుకోండి. ఇలా జస్ట్ బెల్లం కరిగిన తర్వాత ఒక కడాయిలోకి స్ట్రైనర్తో వడగట్టేసుకుని ఇందులోకి గ్రైండ్ చేసుకున్నటువంటి శనగపప్పు పేస్ట్ని కూడా వేసేసుకుని స్టవ్ పైన పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. అంత బాగా కలిసేలాగా ఇదిని బాగా కలుపుకోవాలండి. ఇలా అంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూను గీని వేసుకొని ఫ్లేమ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని దగ్గర పడే వరకు కుక్ చేసుకోవాలండి. పూర్ణం బూరెలకి పూర్ణం అనేది కంపల్సరీ గట్టిగా ఉండాలండి. ఇలా గట్టిగా అయ్యేంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. చూడండి, పూర్ణం అనేది మనము ఇలా ఒక మనం తీసుకునే గరిటెతో కానీ స్టిక్తో కానీ చూస్తే గట్టిగా ఉండాలి. ఇలా ఇప్పుడు ఇందులోకి కొద్దిగా యాలకుల పౌడర్ వేసుకొని జస్ట్ ఒకసారి మిక్స్ చేసుకుని వేరే బౌల్లోకి ఇలా వేసేసుకుని దీన్ని పైన ప్లేట్ వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆరు గంటల సేపు నానబెట్టుకున్నటువంటి ఈ బియ్యాన్ని జార్లోకి ఫస్ట్ వడగట్టేసుకుని ఆ తర్వాత జార్లోకి వేసేసుకొని పిండి గట్టిగా ఉండాలి, స్మూత్గా ఉండేలాగా ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇందులోకి రెండు పించులు సాల్ట్, అలాగే ఓ రెండు పించులు వంట సోడా వేసుకొని నాలుగైదు నిమిషాల సేపు పిండిని బాగా బీట్ చేసుకోవాలండి. ఇలా బీట్ చేసుకోవటం వలన మనకి చేసుకునేటువంటి బూరెలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయండి. మనకు వంట సోడా వేసుకోకుండా ఉండాలంటే పిండి గ్రైండ్ చేసుకున్న తర్వాత గంట ఓ రెండు గంటల సేపు పక్కన పెట్టేసుకుని ఆ తర్వాత వేసుకుంటే వంట సోడా అవసరం ఉండదు. నేను వెంటనే వేస్తున్నాను కాబట్టి వంట సోడా వేసాను. ఇప్పుడు పూర్ణాన్ని ఇలా అన్నీ ఉండలుగా కట్టేసుకోవాలండి. ఇలా ఉండలు చేసుకున్న తర్వాత పిండిలోకి ఇలా ఒక పూర్ణం ఉండను వేసేసుకుని పూర్ణానికి ఈ పిండి అనేది అంత బాగా పట్టి ఉండాలండి. అలా డిప్ చేసుకోవాలి. హీట్ అయినటువంటి ఆయిల్లోకి ఇలా బూరెల్ని ఒక్కొక్కటిగా కడాయికి సరిపడినన్ని పూర్ణం బూరెల్ని వేసేసుకుని వెంటనే వేసిన వెంటనే కదపకుండా ఒక థర్టీ సెకండ్స్ ఫార్టీ సెకండ్స్ ఉన్న తర్వాత దీన్ని ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలండి. దీన్ని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని ఫ్రై చేసుకున్న తర్వాత తీసేసుకోవడమేనండి. ఈ పూర్ణం బూరెలకి ఇందులో ఉన్నటువంటి టిప్స్ అండి. ఫస్ట్ పూర్ణం అనేది మనకు గట్టిగా ప్రిపేర్ చేసుకోవాలండి. పూర్ణం గట్టిగా ఉంటేనే మనకి బూరెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. అంతేకాకుండా మనం నానబెట్టుకున్నటువంటి బియ్యము మినపప్పును కనీసం అంటే ఆరు గంటల సేపు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకుంటే కూడా మనకి పైన బాగా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి. గ్రైండ్ చేసుకునేటప్పుడు కూడా పిండి అనేది కొంచెం గట్టిగానే మనం గ్రైండ్ చేసుకోవాలి. అంతేకాకుండా మనం డిప్ చేసేటప్పుడు కూడా కేర్ఫుల్గా మనము పిండి అంతా కూడా పూర్ణానికి అంటుకునేలాగా చూసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి. ఈ టిప్స్ పాటిస్తే మనకి పూర్ణం బయటికి రాకుండా పూర్ణం బూరెలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయండి.
పూర్ణం బూరెలు రెడీ అయ్యాయి కదండి. నెక్స్ట్ రెసిపీ బెల్లం అప్పాలండి. బెల్లం అప్పాల కోసం
ఫస్ట్ ఒక బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు పొడి బియ్యం పిండి, పావు కప్పు బొంబాయి రవ్వ, కొద్దిగా యాలకుల పౌడర్ వేసేసుకుని అంతా కూడా బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మరో బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పులు తురిమిన బెల్లం, రెండు పావు కప్పులు వాటర్ని వేసుకుని స్టవ్ పైన హై ఫ్లేమ్లో పెట్టేసుకుని బెల్లం అంతా కూడా కరిగే వరకు గరిటెతో ఇలా కవర్లుపుకుంటూ ఉంటే త్వరగా బెల్లం అనేది కరుగుతుందండి. ఇలా బెల్లం అంతా కూడా కరిగిన తర్వాత కడాయి తీసుకొని అందులోకి స్ట్రైనర్ తోటి వడగట్టేసుకుని తీసుకోవాలి.
ఇది ఇలా ఉడుకుపట్టడం స్టార్ట్ అయిన తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లోకి టర్న్ చేసుకుని కలిపెట్టుకున్నటువంటి పిండిని వేసేసుకుని అంత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది సిమ్లో మాత్రమే ఉంచుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకునే లోపే ఇది గట్టి పడుతుందండి. జస్ట్ స్టవ్ పైన వన్ ఆర్ టూ మినిట్స్ మాత్రమే పిండి వేసిన తర్వాత ఉంచితే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా గట్టి పడింది కదా, స్టవ్ పై నుంచి పక్కకు తీసేసుకుని ఇది మరోసారి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన లిడ్ వేసుకుని ఇది చల్లారాలండి. ఇది చల్లారి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులోకి ఒక స్పూను ఘీని వేసుకుని అంత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంచుల వైపు ఉన్నది కూడా మనము నీట్గా తీసేసుకుని మరోసారి అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చేతిని నీట్గా, మనకు చేతికి పిండి అంటుకొని ఉంటుంది కాబట్టి నీట్గా కడిగేసుకుని ఇప్పుడు చేతికి ఘీని అప్లై చేసుకుని ఇలా అన్నీ చిన్న చిన్న ఉండలుగా డివైడ్ చేసుకోవాలండి. ఇలా ఉండలుగా డివైడ్ చేసుకోవడం వల్ల చేసుకునేటప్పుడు మనకి మనం ఫ్రై చేసుకుంటూ కూడా అప్పాలని చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా నేనైతే ఆయిల్ కవర్ని తీసుకున్నానండి. ఇలా చేత్తో జస్ట్ ప్రెస్ చేస్తే చాలు. అలా కాకుండా అన్నీ ఒకే షేప్లోనే ఉండాలి అని అనుకుంటే ఇలా ఏదైనా ఒక కప్పు కానీ ఒక చిన్న బౌల్ కానీ తీసుకొని ఇలా చేసుకుంటే అన్నీ ఈక్వల్గా ఒకే షేప్లో ఉంటాయి. కొంచెం ప్లేట్ ప్లేట్లోకి ఆయిల్ని వేసి ఆయిల్ అప్లై చేసుకుని ఇలా అన్నీ చేసేసుకుంటే ఒకదానికొకటి స్టిక్ అవ్వవు. అంతేకాకుండా మనము ఒకేసారి కొంతవరకు ఇలా ఫ్రై చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా కొన్ని చేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ అనేది బాగా హీట్ అయి ఉండాలి. కొంచెం పిండి వేస్తే వేసిన వెంటనే ఇలా పొంగాలండి. ఇందులోకి ఒక్కొక్కటిగా అప్పాలను వేసుకుంటూ ఇవి కొంచెం లేట్గానైనా సరేనండి కంపల్సరీ పొంగుతాయి. ఇవి దాదాపుగా ఏడెనిమిది సెకండ్లు పడుతుందండి ఫ్రై అవ్వటానికి. దానికైతే ఆటోమేటిక్గా ఇలా బాగా పొంగేసి పైకి వెంటనే తేలుతుంది. ఒకవైపు మరోవైపు కూడా టర్న్ చేసేసుకొని రెండు వైపులా ఇలా మంచి కలర్ వచ్చాక తీసేసుకోవటమేనండి. అంతేనండి. అప్పాలని ఎవరైనా సరే బాగా ఈజీగా అసలు టోటల్గా ట్వంటీ టు థర్టీ మినిట్స్లో అప్పాలన్నీ కూడా చేసేసుకోవచ్చండి. అంతేనండి, ఈజీగా ఉండేటువంటి అప్పాలన్నింటినీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకున్నాం కదా. చూడండి, చాలా చక్కగా ప్రతి అప్పాలు కూడా బాగా పొంగుతాయండి.
బెల్లం అప్పాలు రెడీ అయ్యాయి కదండి. నెక్స్ట్ రెసిపీ స్వీట్ పొంగల్ అండి. స్వీట్ పొంగల్ కోసం ఫస్ట్ కుక్కర్లోకి ఒక గ్లాసు రైస్ని వేసుకుని త్రీ టైమ్స్ నీట్గా కడిగేసుకున్న తర్వాత ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకుని హాఫ్ అన్ అవర్ సేపు ఫస్ట్ నానబెట్టుకోవాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం రైస్ని ఎలా వండుకుంటామో అదేవిధంగా మూడు నుంచి నాలుగు విజిల్లు రాణించుకోవాలి. మీ కుక్కర్ ఉడికే దాన్ని బట్టి రాణించుకోండి విజిల్స్ అనేవి. ఇప్పుడు రైస్ అనేది ఉడికేలోగా ఒక బౌల్లోకి ఒక గ్లాస్ రైస్కి ఒకటి పావు గ్లాసుల బెల్లం వేసుకోవచ్చండి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒకటిన్నర గ్లాసుల వరకు వేసుకోండి. ఒకటి పావు గ్లాస్కి ఒకటి పావు వాటర్ని వేసుకుని హై ఫ్లేమ్లో పెట్టేసుకుని మనకు జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని ఇవి కరెక్ట్గా నేను నాలుగు విజిల్లు రానిచ్చానండి. ఇందులో ఉన్నటువంటి ఆవిరంతా పోయిన తర్వాత మనకి బెల్లం వాటర్ని స్ట్రైనర్ తోటి ఇందులోకి వడగట్టుకొని అంత ఒకసారి మిక్స్ చేసుకొని ఫ్లేమ్ అనేది సిమ్లోకి ఇప్పుడు పెట్టేసుకోండి. ఇలా సిమ్లో దాదాపుగా ఏడెనిమిది నిమిషాల సేపు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. అలా వితౌట్ విజిల్తో పెట్టుకుంటే త్వరగా కుక్ అవుతుంది. చూడండి, ఎనిమిది నిమిషాల తర్వాత జస్ట్ ఒకసారి అంతా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు కడాయిలోకి కొద్దిగా ఘీ అలాగే కొంచెం క్యాష్ నట్స్ వేసుకొని, క్యాష్ నట్స్ లైట్ కలర్ వచ్చిన తర్వాత డ్రై గ్రేప్స్ని కూడా వేసుకొని రెండు కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి చేసి పెట్టుకున్నటువంటి పొంగల్లోకి ఘీతో సహా వేసేసుకొని
కొద్దిగా యాలకుల పౌడర్ని కూడా వేసేసుకొని అంత ఒకసారి మిక్స్ చేసుకోండి. యాలకుల పౌడర్ క్లిప్పింగ్ మిస్ అయింది. అంతేనండి, అమ్మవారికి సమర్పించడానికి బియ్యం పొంగలి రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ రెసిపీ పొడి బియ్యం పిండితో బెల్లం పొంగడాలు అండి. పొంగడాల కోసం
మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు పొడి బియ్యం పిండి, పావు కప్పు గోధుమ పిండి, రెండు పించుల సాల్ట్, కొద్దిగా యాలకుల పౌడర్ని వేసుకొని అంత ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక బౌల్లోకి ఒక కప్పు తురిమిన బెల్లం అలాగే ఒక కప్పు కాచి చల్లార్చినటువంటి పాలను వేసుకుని ఈ బెల్లం అంతా కూడా ఇందులో పాలలో బాగా కరిగిపోవాలండి. ఇలా కరిగిన తర్వాత పొడి బియ్యం పిండిలోకి ఇలా స్ట్రైనర్ తోటి ఒకసారి వడగట్టేసుకొని అంత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కాచి చల్లార్చినటువంటి పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బ్యాటర్ని కలుపుకోవాలండి. మనం ఒకేసారి పాలను ఎక్కువ వేసామంటే బ్యాటర్ అనేది లూజ్ అవుతుంది, కాబట్టి చూసి వేసుకోండి. బై మిస్టేక్ ఒకవేళ బ్యాటర్ లూజ్ అయింది అని అనిపిస్తే వన్ ఆర్ టూ టేబుల్ స్పూన్ల వరకు మళ్ళీ గోధుమ పిండిని వేసుకోండి. ఇలా బ్యాటర్ని అంతా కలుపుకున్న తర్వాత
ప్లేట్ వేసుకొని కనీసం అంటే రెండు నుంచి మూడు గంటల సేపు దీన్ని నానబెట్టుకోవాలండి. పండుగ రోజు అయితే మార్నింగే కలిపేసుకున్నామంటే మనకి లాస్ట్లో మనం వేసుకోవడానికి మూడు గంటల తర్వాత వేసుకోవచ్చు. ఇలా మూడు గంటల తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు వంట సోడా, ఓ టేబుల్ స్పూను గీని వేసుకొని బ్యాటర్ని ఇలా దోశ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. స్టవ్ పైన ఆయిల్ అనేది పెట్టేసుకుని మీడియంగా హీట్ అయి ఉండాలి. ఇలా పిండిని అనేది ఒకే చోట డ్రాప్ చేయాలండి, కాస్త స్లోగా. ఇలా వేసుకున్న తర్వాత ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలాగే మిగిలినటువంటి వాటిని అన్నింటినీ కూడా ఈజీగానే ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ రెసిపీని. మనకు పండుగ రోజు టైం అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా తక్కువ టైంలో దీన్ని ఈజీగా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చండి. ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలండి. మరి ఎక్కువ హీట్ అయిందంటే స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిసేపు ఉన్న తర్వాత వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే బాగా హీట్ అయినటువంటి ఆయిల్లో వేసామంటే లోపల సరిగా కుక్ అవ్వదు. చూడండి, పొడి బియ్యం పిండితో బెల్లం పొంగడాలు రెడీ అయిపోయాయి కదండి. ఈ రెసిపీని మీరు కూడా ఈ వరలక్ష్మి వ్రతానికి ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ రెసిపీ చిత్రాన్నం అండి. మనం డైలీ ఎలా రైస్ని వండుకుంటామో ఆ విధంగా రైస్ని కుక్ చేసి తీసుకోవాలండి. ఇలా కుక్ చేసి పెట్టుకున్నటువంటి రైస్ని వేడిగా ఉన్నప్పుడు ఇలా కొంచెం వెడల్పుగా ఉన్నటువంటి బౌల్లోకి వేసేసుకుని ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని జస్ట్ ఒకసారి మిక్స్ చేసుకోండి. ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు అన్నాన్ని మనం కలిపినామంటే ముద్దలాగా అవుతుంది. ఇలా జస్ట్ ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ పోపు వేసే టైంలోనే మనం ఈ పసుపు సాల్ట్ కూడా అందులో కూడా వేసుకోవచ్చండి. ఎలా వేసుకున్నాం ఒకటి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పైన కడాయి పెట్టేసుకుని ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత కొద్దిగా శనక్కాయ పప్పులను వేసుకొని లో ఫ్లేమ్లో ఈ శనక్కాయ పప్పులు కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత పోపు గింజలన్నీ కూడా పావు టీ స్పూన్ చొప్పున పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే నాలుగు నిలువుగా కట్ చేసిన పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి, కాస్త కరివేపాకు వేసుకొని ఈ పోపు అంతా కూడా మీడియం ఫ్లేమ్లో కంప్లీట్గా ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ ఇంగువ వేసుకొని జస్ట్ ఒకసారి మిక్స్ చేసి తీసుకోండి. ఇలా కంప్లీట్గా చల్లారినటువంటి రైస్లోకి ఈ పోపును వేసేసుకొని అలాగే ఒక మీడియం సైజు లెమన్ అనేది జ్యూస్ తీసి తీసుకోవాలండి. మీకు పుల్లగా ఉండాలనుకుంటే ఇంకొంచెం కూడా లెమన్ జ్యూస్ వేసుకోండి, మీ టేస్ట్ సరిపడినట్టుగా వేసుకోండి. అంత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా చిత్రాన్నాన్ని సమర్పించడమేనండి. మీరు కూడా ఈ రెసిపీని ఓసారి ట్రై చేసి చూడండి.
నెక్స్ట్ రెసిపీ దద్దోజనం అండి.
ఫస్ట్ కుక్ చేసి పెట్టుకున్నటువంటి రైస్లోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. మనము ఈ రైసు ఎలాగైనా మనము దద్దోజనం చేసుకోవచ్చు, లేదా కొందరికి కాస్త మెత్తగా ఉంటే ఇష్టం కదండి, అలా అను అలా ఉండాలనుకుంటే కాస్త ఇలా మ్యాష్ చేసి తీసుకోండి. ఇందులోకి కాచినటువంటి పాలను వేసుకోండి. పాలు వేడిగా ఉన్నా పర్వాలేదు. ఇలా సరిపడినన్ని పాలను వేసుకున్న తర్వాత ఇందులోకి తోడుకు మనకు తోడు తొందరగా తోడుకోవాలనుకున్నప్పుడు కొంచెం పెరుగు ఎక్కువ వేసుకోండి. లేదు మార్నింగ్ వేస్తే మనకు పండుగ రోజుకి ఆఫ్టర్నూన్కి అంతా సరిపోతుంది అనుకుంటే అలాగనైనా వేసుకోండి. ఇలా ఆఫ్టర్నూన్ చూడండి బాగా తోడుకునేసింది కదా. ఇప్పుడు పోపు కోసం కడాయి పెట్టి ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు గింజలన్నీ కూడా పావు టీ స్పూన్ చొప్పున పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఈ పోపు కాస్త ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకుని పోపు కంప్లీట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ వేసినటువంటి శనగపప్పు అవన్నీ కూడా కాస్త బాగా కలర్ వచ్చేయాలి. అలా కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పోపును ఈ పెరుగన్నంలోకి వేసేసుకోండి. వేసుకుని అంత బాగా మిక్స్ చేసుకుంటే దద్దోజనం అనేది రెడీ అయిపోతుందండి. ఈ దద్దోజనాన్ని అమ్మవారికి సమర్పించడానికి మీరు కూడా ఈ రెసిపీని ఓసారి ట్రై చేసి చూడండి.
నెక్స్ట్ రెసిపీ మినపవడలు అండి. మినపవడల కోసం ఒక గ్లాసు మినపప్పును నేను పొట్టు మినపప్పు వేసుకున్నానండి. గ్లాస్ మినపప్పును వేసుకుని వాటర్ అనేది కాస్త ఎక్కువగానే వేసేసుకుని వీటిని నైట్ టైము నానబెట్టుకోవాలండి. ఇవి కాస్త ఉబ్బుతాయి కాబట్టి వాటర్ అనేది ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి. నైట్ అంతా నానబెట్టేసుకుంటే మార్నింగ్ టైంలో మనకి వీటిని పొట్టంతా నీట్గా కడిగేసి తీసుకున్నాను.
పొట్టునంతా కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత హోల్స్ ఉన్నటువంటి బౌల్లోకి వేసుకొని వాటర్ లేకుండా వడగట్టి తీసుకోవాలండి. ఇప్పుడు జార్లోకి మినపప్పు అనేది మరీ ఎక్కువగా వేసుకోకుండా తగినంతగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఫస్ట్ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకి వాటర్ అవసరమైంది అనిపిస్తేనే ఓ రెండు స్పూన్లు వాటర్ని వేసుకోండి. పిండి గట్టిగా ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ని వేసానండి. ఇలా వాటర్ని వేసుకుని పిండిని స్మూత్గా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలండి. పిండిని లూజ్గా ఏమాత్రం గ్రైండ్ చేసుకోకూడదు. ఇలా మిగిలినటువంటి మినపప్పు అంతటిని కూడా స్మూత్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసేసుకొని
పిండిని కనీసం అంటే ఐదారు నిమిషాల సేపు బాగా బీట్ చేసుకోవాలండి. ఇలా మనం కలుపుకునే దాన్ని బట్టి వడ అనేది పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తుంది. ఐదారు నిమిషాల తర్వాత చూడండి, పిండి అంతా కూడా ఇలా బాగా గుల్లగా తయారవుతుందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత పిండిని ఒకసారి మనం చెక్ చేసుకుంటే కూడా తెలుస్తుంది. ఇలా వాటర్ వేసినటువంటి బౌల్లో కొద్దిగా పిండిని వేసి చూడండి. వేసిన వెంటనే పిండి అనేది పైకి తేలితే పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు లెక్క అండి. చూడండి, పిండి అనేది పర్ఫెక్ట్గా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ బేస్లో వెళ్ళి కూర్చుంది అంటే అది పర్ఫెక్ట్గా లేనట్టు. అప్పుడు మరో మూడు నాలుగు నిమిషాల సేపు పిండిని బాగా బీట్ చేసుకోండి. ఆ తర్వాత కూడా మళ్ళీ అలాగే ఉందంటే ఓ చిటికెడంతా వంట సోడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి చాప్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకుని పిండిని మరోసారి అంత బాగా ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ అనేది మీడియంగా హీట్ అయి ఉండాలండి. ఇప్పుడు చేతికి తడిని అప్లై చేసుకోండి. వడని చేసే ప్రతిసారి కూడా మనము చేతికి తడిని అప్లై చేసుకుంటే వడ అనేది బాగా ఇలా రౌండ్గా బాగా నీట్గా వస్తుందండి. ఇప్పుడు మీడియంగా హీట్ అయినటువంటి ఆయిల్లోకి ఒక్కొక్కటిగా వడల్ని వేసేసుకోవాలి. కడాయికి సరిపడినన్ని వడల్ని వేసుకుని ఫ్లేమ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. మరి హై ఫ్లేమ్లో పెట్టేస్తే పైన అయితే ఫ్రై అవుతాయి, లోపలంతా కూడా లోపల పిండి అలాగే కుక్ అవ్వకుండా ఉంటుంది. ఇలా ఒకవైపు ఫ్రై చేసుకున్న తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుని వడలన్నీ కూడా ఇలా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు వీటిని తీసేసుకోవడమేనండి. అంతేనండి. మిగిలినటువంటి పిండిని కూడా ఈ ప్రాసెస్లోనే మనం వడల్ని ప్రిపేర్ చేసుకోవాలి. వడల పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవటానికి ఇందులో ఉన్నటువంటి చిట్కాలండి. ఫస్ట్ మినపప్పుని మనం కనీసం అంటే ఆరు గంటల సేపు అయినా నానబెట్టుకోవాలండి. అంతేకాకుండా పిండి అనేది స్మూత్గా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. పిండిని ఐదారు నిమిషాల సేపు బాగా బీట్ చేసుకోవాలండి. ఆయిల్ మీడియంగా హీట్ అయి ఉండాలి. మీడియంగా హీట్ అయిన ఆయిల్లో లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి.
అంతేనండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండేటువంటి మినపవడల్ని రెడీ చేసుకున్నాం కదా. నెక్స్ట్ రెసిపీ మిరపకాయ బజ్జీ అండి. మిరపకాయ బజ్జీల కోసం
ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి శనగపిండి, అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ వంట సోడా, హాఫ్ టీ స్పూన్ జీరా వేసుకుని అంత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేస్తే ఉండలు అనేవి కడతాయి. కాబట్టి ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు చేత్తో పిండిని బాగా ఓ రెండు మూడు నిమిషాల సేపు బాగా బీట్ చేసుకోవాలి. పిండి అనేది ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఉండాలండి. మరి ఎక్కువ లూజ్గా ఉండకూడదు, అలానే పిండి గట్టిగా కూడా ఉండకూడదు. మిర్చి ఇలా మనం మిరపకాయ బజ్జీలకు వేసుకునే మిర్చిని రెండు భాగాలుగా నిలువుగా ఇలా కట్ చేసి తీసుకోవాలన్నింటినీ. ఇప్పుడు పిండిలో ఇంపార్టెంట్ ఇదేనండి. ఇలా పిండిలోకి డిప్ చేసేటప్పుడు మిరపకాయ అనేది లోపలి పార్ట్ అంతా కూడా పిండితో కవర్ అయి ఉండాలి. ఇలా బయటి పార్ట్ను ఇలా కనిపిస్తూ ఉండాలండి. మనం తీసుకున్న బౌల్కి ఇలా అంచులకి అనేస్తే పిండి అనేది కిందికి వచ్చేస్తుంది. ఆయిల్ అనేది ఇలా మీడియంగా హీట్ అయి ఉండాలి. ఇందులోకి మిరపకాయ బజ్జీల్ని కడాయికి సరిపడినన్ని వేసేసుకుని మీడియం ఫ్లేమ్లో వీటిని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా అన్ని వైపులకు టర్న్ చేసుకుంటూ చూడండి, మనకు మిరపకాయ అనేది కూడా బాగా ఫ్రై అవుతుంది. అంతేకాకుండా బజ్జీ అనేది బాగా క్రిస్పీగా క్రంచీగా వస్తుందండి.
క్రిస్పీ క్రంచీ మిరపకాయ బజ్జీలు రెడీ అయ్యాయండి. నెక్స్ట్ రెసిపీ శనగలు అండి. శనగల కోసం ఒక బౌల్లోకి హాఫ్ కప్పు కాబూలి శనగలను వేసుకున్నానండి. తగినంతగా వాటర్ని యాడ్ చేసుకొని వీటిని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. అంటే కనీసం అంటే ఎనిమిది గంటల సేపు అయినా నానబెట్టుకోవాలి. ఇలా మార్నింగ్ టైంలో వీటిని మరో రెండు సార్లు నీట్గా కడిగేసుకుని తగినంతగా వాటర్ని యాడ్ చేసుకుని టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకుని వీటిని విజిల్ అనేది మీ కుక్కర్ని బట్టి విజిల్స్ రానిచ్చుకోండి. ఐదు నుంచి ఆరు విజిల్లు రానిస్తే ఇవి బాగా మెత్తగా ఇలా ఉడికి ఉండాలండి. నేనైతే ఐదు విజిల్ రానిచ్చాను. ఇప్పుడు వీటిని వడబోసి ఇలా తీసుకోవాలి. పోపు కోసం కడాయి పెట్టేసుకొని ఓ రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ని వేసేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు గింజలన్నీ కూడా పావు టీ స్పూన్ చొప్పున పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని పోపు కొద్దిగా ఫ్రై అవ్వాలండి. కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత నిలువుగా కట్ చేసినటువంటి రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు వేసుకుని పోపు కంప్లీట్గా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఉడకట్టి పెట్టుకున్నటువంటి శనగల్ని వేసేసుకుని ఇందులోనే పావు టీ స్పూను పసుపు, అలాగే సాల్ట్ అనేది మనం ఉడకబెట్టేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఓ మూడు చిటికెళ్ళు వేసుకుంటే సరిపోతుందండి. అంత ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఓ థర్టీ సెకండ్స్ ఉన్న తర్వాత తురిమి పెట్టుకున్నటువంటి పచ్చి కొబ్బరి తురుమును ఓ రెండు టేబుల్ స్పూన్లు వేసేసుకోండి, సరిపోతుంది. అంత ఒకసారి మిక్స్ చేసుకుని సిమ్లో వన్ ఆర్ టూ మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడమేనండి. సుండలు రెడీ అయ్యాయి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడానికి. మీరు కూడా ఈ వరలక్ష్మి వ్రతానికి ఈ రెసిపీస్ని ఓసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.